అదేవిధంగా గౌరవ స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా జనసేన పార్టీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీని గారు అందరం కలిసి, అదేవిధంగా బీజేపీ నాయకులు అందరం కలిసి ఆ గ్రామాన్ని అదేవిధంగా కుటుంబాన్ని కూడా సందర్శించడం జరిగింది. నేను నొక్కాను. హలో హలో,
రావట్లేదు కూడా.
ఇప్పుడు వస్తుందా?
రాలేదా సార్? మీ కెమెరా లేదు.
చూడు చూడు సరిగా.
ఈ స్పీకర్ అక్కడ వస్తే అందరి మైకులు ఒక్కసారి,
మైకులు వీటిలో కెమెరా మైకుల్లో చూడు ఒకసారి.
అందరి మైకులకు రాలేదు.
అది వస్తుంది, ఆ లైవ్లో వస్తుంది. ఈ మైక్
Hello hello hello.
లైవ్లో వస్తుంది, కెమెరాకి రావట్లేదు అన్నారు.
అది లైవ్ వెళ్ళేది వస్తుందంట.
హలో హలో హలో, గొంతు సరిపోద్దా? హలో హలో, ఎస్,
అక్కడ కూడా
ఓకేనా?
ఈ వైర్ కదా.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దార్కాన్పాడు విలేజ్లో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అన్న వ్యక్తిని అతి దారుణంగా హత్య చేయటం, ఆ ఘటనకి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ సంఘటన జరిగిన పూర్వపరాలు, అదేవిధంగా అక్కడ ఆ కుటుంబ నేపథ్యం అవన్నీ కూడా తెలుసుకుని రమ్మని గౌరవ నన్ను, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారిని, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారిని, అదేవిధంగా జనసేన పార్టీ నుంచి మన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీని గారిని, అదేవిధంగా కొంతమంది బీజేపీ నాయకుల్ని కూడా వెళ్ళమంటం జరిగింది. మేమందరం కూడా అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబ నేపథ్యం అంతా చూసి అందులో ఆ సంఘటనలో గాయపడ్డ మిగతా ఇద్దరు భార్గవ్, పవన్ని కూడా గుంటూరు హాస్పిటల్లో అక్కడ కూడా పరామర్శించి వాళ్ళందరితో కూడా మాట్లాడి రావడం జరిగింది. అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేసుకుంటే ఆ హత్యకు సంబంధించిన వివరాలు మనం అబ్జర్వ్ చేసుకుంటే ఓవరాల్గా ఇది కేవలం ఒక వ్యక్తిగత వ్యవహారాలు, అదేవిధంగా ఒక ఆర్థిక లావాదేవీల కారణంగానే ఈ హత్య నేపథ్యం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో, నిందితుడు ఉన్నాడో అతను హరిశ్చంద్ర ప్రసాద్, అతను అదేవిధంగా లక్ష్మీనాయుడు, తిరుమలశెట్టి లక్ష్మీనాయుడు, అదే వాళ్ళిద్దరూ కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ కూడా కలిసి వ్యాపారాలు చేసుకునే వ్యక్తులు. వాళ్ళు ఎప్పటి నుంచో ఒకే అసోసియేషన్లో ఉండే పరిస్థితి. అంటే వాళ్ళిద్దరూ కూడా మంచి స్నేహితులుగా ఉండి వాళ్ళ తాలూకు జీవన విధానాల్ని ముందుకు సాగిస్తున్న నేపథ్యంలో ఒక ఆర్థిక లావాదేవీ ఏదైతే 2,30,000 రూపాయలు ఏదైతే లక్ష్మీనాయుడికి ఇవ్వాల్సిన అవసరం ఉందో ఆ నేపథ్యంలో అదేవిధంగా చిన్న చిన్న వ్యక్తిగత కారణాల దృష్ట్యా వాళ్ళిద్దరి మధ్యలో ఒక గొడవ స్టార్ట్ అయింది. ఆ గొడవ తర్వాత కూడా వాళ్ళు వెళ్ళి వార్న్ చేసుకోవడం, ఒకరినొకరు వార్న్ చేసుకోవడం అన్నీ కూడా జరిగినాయి. అయితే తర్వాత దీని మీద చాలా క్లియర్గా మనం ఒక్కసారి చూసుకుంటే అంత అతి దారుణంగా హత్య చేసి తర్వాత తప్పించుకోవాలి అనుకోవటం కానీ, లేకపోతే ఇమీడియట్గా అక్కడ హత్య చేసిన తర్వాత కూడా అక్కడ ఏదో రాడ్ తీసుకొని ఆ మిగతా ఇద్దరిని కూడా స్పాట్లో లక్ష్మీనాయుడు గారు చనిపోయారు. ఆ మిగతా భార్గవ్, పవన్ మీద దాడి చేయటం, అదేవిధంగా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందన్నట్టుగా వాళ్ళ ఫాదర్ని కూడా ఎవరైతే నిందితుడు ఉన్నాడో నిందితుడి తారీఖ తండ్రిని కూడా ఇందులోని వాళ్ళు చేర్చడం కూడా జరిగింది. ఇమీడియట్గా నెల్లూరు ఎస్పీ గారు కూడా నిందితుల్ని పట్టుకొని రిమాండ్కి కూడా పంపించడం జరిగింది. అదే కాకుండా వాళ్ళ తాలూకా ఆస్తులు కూడా కనుక్కొని ఆస్తులను కూడా జప్తు చేయడం కూడా జరిగింది. జప్తు కూడా సిఫార్సు కూడా చేయడం జరిగింది. అంటే విషయం ఏంటంటే ఇక్కడ ఇమీడియట్ గా పోలీస్ యాక్షన్ తీసుకున్నారు, ఇమీడియట్ గా పోలీస్ కూడా రిమాండ్కి పంపించారు, ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. అదేవిధంగా కంపల్సరీగా ఆ కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబాన్ని కూడా మనం హక్కును చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎందుకంటే ఆ భార్య కూడా చాలా చిన్నపిల్ల, ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు, ఆడబిడ్డలు, ఒకరు ఒక సంవత్సరం ఆడబిడ్డ, ఇంకొకరు 4 సంవత్సరాల ఆడబిడ్డ. వాళ్ళతో పాటు ఎవరైతే గాయపడ్డారో లక్ష్మీనాయుడు తాలూకా సొంత తమ్ముడు పవన్, ఆ అబ్బాయికి యాక్సిడెంట్ తర్వాత, యాక్సిడెంట్ ఇన్ the sense అతను చేసిన యాక్సిడెంట్, ఇంటెన్షనల్ గా చేసిన యాక్సిడెంట్, అది యాక్సిడెంట్ తర్వాత అతనికి వెన్నుపూసలో ప్రాబ్లం అయ్యి ప్యారలైజ్ అవ్వడం జరిగింది. తనకి మళ్ళీ ఆపరేషన్ కూడా చేశారు. తను తిరిగి కోలుకోవాలంటే కూడా చాలా టైం పడుతుంది. అదేవిధంగా ఎవరైతే భార్గవ్ ఉన్నారో, చిన్న నాన్న కొడుకు భార్గవ్ ఉన్నారో అతనికి కూడా కాలు ఫ్రాక్చర్ అయ్యి తను కూడా హాస్పిటల్లో ఉన్నారు. అయితే ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో డెఫినెట్గా కుటుంబాన్ని ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక కమిటీని ఏర్పాటు చేసి మేము పంపించడం జరిగింది. పంపించిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా సుదీర్ఘంగా దీని మీద చర్చలు జరిగినాయి. ఎందుకంటే ఒకటి అంత బ్రూటల్గా చంపే పరిస్థితి రాకూడదు ఒకటి. అంటే ఇక్కడ రెండు నేపథ్యాలు, ఒకటి నిందితుడికి శిక్ష పడాలి అన్నది ఒక ఆస్పెక్ట్ అయితే, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వ పరంగా మనందరం కూడా సహాయ సహకారాలు అందించాలి, వాళ్ళకి కూడా భరోసా ఇవ్వాలి అన్న నేపథ్యం ఒకటి. ఈ రెండిట్లోని నిందితుడికి శిక్ష పడాలి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు కూడా, నేను మంత్రి గారు అందరం కూడా వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ భార్య తను ఒకటే కోరుకుంది, నాకు నిందితుడికి శిక్ష పడాలి, ఎట్టి పరిస్థితుల్లోనే నాకు లాంటి పరిస్థితి ఇంకా ఆడదానికి రాకూడదు, అదేవిధంగా చాలా బ్రూటల్ గా చంపారు, అతను ఎట్టి పరిస్థితులను బయటికి రాకూడదు, ఇదే నా కోరికమ్మ, నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు, కొంచెం నాకు సపోర్ట్ చేయండి అన్న ఒకే ఒక పదం ఆ అమ్మాయి కూడా ఉపయోగించింది. దాని నేపథ్యంలోనే ఇమీడియట్ గా దీని మీద చర్చించి ఎవరైతే నిందితుడు ఉన్నాడో నిందితుడికి బెయిల్ రాకుండానే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శిక్ష పడాలి. దీనికి ఏ రకంగా చేయాలి, పర్టికులర్గా ఇప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ని దీనికి అప్పగించడం జరిగి ఈ కేసుని అప్పగించడంతో పాటు ఒక స్పెషల్ పీపీని కూడా ఏర్పాటు చేసి ఈ కేసుని అతి త్వరితగతిన మనకు కన్విక్షన్కి వచ్చేటట్టుగా చేయటానికి ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు కూడా తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దాని మీద ఈరోజు ఆ పరిస్థితి కూడా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఆ కుటుంబాలని కూడా మనం ఆదుకోవాలి కాబట్టి ఎవరైతే చిన్న బిడ్డలు ఉన్నారో, ఆడబిడ్డలు ఇద్దరు కూడా ఆడబిడ్డలు, ఆ ఇద్దరు పిల్లలు అదేవిధంగా తల్లి అంటే లక్ష్మీనాయుడు భార్యకి వాళ్ళిద్దరు పిల్లలకి కూడా ముగ్గురికి 3 రెళ్ళు ఎకరాలు, అంటే 2 2 2 ఎకరాలు పొలముతో పాటు 5 లక్షలు వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వటానికి, ఆర్థిక సహాయం చేయటానికి గవర్నమెంట్ సిద్ధపడింది. ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికీ కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఆఫ్టర్ 18 years వాళ్ళు తీసుకునేటట్టుగా కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికి కూడా గవర్నమెంట్ సిద్ధపడి ఆ ఇద్దరు పిల్లల తాలూకా చదువు మొత్తం కూడా గవర్నమెంట్ తీసుకునేటట్టుగా కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పవన్ తనకి కూడా ప్యారలైజ్ అయ్యి ఈరోజు ఆ లక్ష్మీనాయుడు తాలూకా తల్లిదండ్రులకి ఇద్దరే పిల్లలు, ఒకళ్ళు లక్ష్మీనాయుడు అయితే చనిపోయాడు, ఇంకొక అబ్బాయి పవన్. ఆ పవన్ కూడా ఈరోజు ప్యారలైజ్ అయి ఉన్నాడు, అంటే మనకి ఆపరేషన్ జరిగి ఇంకా నడవలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి అతనికి కూడా అయింది. ఆ అబ్బాయి తాలూకా హాస్పిటల్ ఖర్చులు కూడా గవర్నమెంట్ భరిస్తూ 3 లక్షల రూపాయలు అయింది. ఆ అబ్బాయి తాలూకా హాస్పిటల్ ఖర్చులు కూడా గవర్నమెంట్ భరిస్తూ 3 లక్షల రూపాయలు ఆ అబ్బాయికి ఆర్థిక సహాయం చేయడానికి కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దాన్ని ఈరోజు మీ అందరి ముందుకి మేము పెట్టడం జరుగుతుందండి. కానీ ఒకటి మాత్రం చాలా క్లియర్, ఇలాంటి పరిస్థితి కులాల మధ్యలోనో ప్రాంతాల మధ్యలోనో చిచ్చులు పెట్టడానికి కూడా రెడీ అయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అటువంటి పరిస్థితులు కూడా రాకూడదు అని నేను మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎవరి కష్టమైనా ఒక కష్టమే, ఆ కష్టాన్ని కష్టంగా చూడాలే తప్ప కష్టం మీద కూడా మనం రాజకీయాలు చేసుకోవాలి అనుకున్న ఆలోచన తీరు ఏదైతే ఉందో అది ఎప్పటికీ కూడా రాజకీయంగా ముందుకెళ్ళలేమని పరిస్థితి చాలా మందిలో మనం చూసాము, ఇప్పటికీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లియర్గా ఎటువంటి సంఘటనలు జరిగితే ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది లేదు, కంపల్సరీగా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కానీ స్పెషల్ కోర్ట్స్ కానీ ఏర్పాటు చేసి ఆ నిందితులకి త్వరితగతిన శిక్ష పడేటట్టు చేస్తామని చెప్పి చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని మీ అందరి ముందుకు ఉంచుతున్నాం.
Thank you madam. మాట్లాడారు హోమ్ మాట్లాడారు హోమ్.
మీద పవన్ కళ్యాణ్ గారు సీఎం.
అంటే మానసిక సంఘర్షణ గురైనట్టు తీవ్రంగా ఈ అంశంలో చాలా సంఘర్షణ గురైనట్టు అనిపిస్తుంది.
మేడం,
సంఘర్షణ ఏం కాదండి. సంఘర్షణ అంటే మీరు అన్నట్టు సంఘర్షణ అనుకోవాలి. ఒక పక్క నుంచి ఒక ఆడబిడ్డగా ఆలోచన చేయాలి, ఒక పక్క నుంచి ఒక హోమ్ మినిస్టర్గా ఆలోచన చేయాలి, ఒక పక్క నుంచి గవర్నమెంట్. ఎందుకంటే ఇప్పుడు సంఘటనని సంఘటనలా చూడకుండా దాన్ని కూడా కులాల మధ్యలోనే మతాల మధ్యలోనే ఆపాదించాలని చూడటం ఒక ఎత్తు అయితే, కులాల మధ్యలో చిచ్చు రగల్చాలని చెప్పి ఆలోచన చేసే బ్యాచ్ ఒకవైపు ఉంది. ఇంకొక బ్యాచ్ సోషల్ మీడియాలో రెడీగా ఉందన్నమాట. ఏదో గన్ పట్టుకున్నట్టుగా సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడేసి కులాల మధ్యలోని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసే సందర్భాన్ని కూడా ఈరోజు మనం చూసాం. నేను ప్రతిసారి మాట్లాడుతుంటాను, బాధితులకి క్యాస్ట్ అవసరం లేదు, క్రిమినల్కి క్యాస్ట్ అవసరం లేదు. బాధితుడు ఏ కులంలో పుట్టినా అదే నొప్పి, అదే రక్తం, అదే బాధ. అదేవిధంగా క్రిమినల్ ఎక్కడ ఉన్న ఏ క్యాస్ట్లో ఉన్నా అదే శిక్ష పడాలి, అలాంటి ఇంకా కఠినమైన శిక్షలు పడాలి. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ కోరుకునేది ఏంటంటే, ఇటువంటి వ్యవహారాల్లో ఆడబిడ్డ జీవితం మీద కూడా రాజకీయాలు చేసే పరిస్థితులు రాకూడదని మనస్ఫూర్తిగా మాత్రం నేను కోరుతున్నా. ఆ విషయంలో అయితే మాత్రం చిన్న మానసిక సంఘర్షణ నేనే కాదండి, చాలా మంది పడ్డారు.
మేడం, మీ గవర్నమెంట్ చాలా అద్భుతంగా స్పందించింది, చాలా సంతోషం. అయితే ఈ దానగూడెం కైకలూరు నియోజకవర్గంలో జనసేన నాయకులు ఒక దళిత యువకుని మీద వినాయక నిమజ్జనం సందర్భంగా దాడి చేసి పొట్టలో పొడిచి అదంతా కొంతమంది మీద దాడి కూడా చేయడం జరిగింది. ఆ ఇష్యూలో గవర్నమెంట్ స్పందించలేదు అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున దళిత సంఘాలు ఆందోళన కూడా చేసాయి. మరి ఎందుకు ఈ వేరియేషన్ అనేది?
వేరియేషన్ దయచేసి మీకు కూడా ఒకటే వినిపిస్తున్నాను, మీరు ఒక రెస్పాన్సిబుల్ జాబ్లో ఉన్నారు. ఒక రెస్పాన్సిబుల్ జాబ్లో ఉండేటప్పుడు మీలాంటి వాళ్ళ నోట్లోంచి కొన్ని కొన్ని పదాలు బయటకు వస్తే అది టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారు ప్రజలు కూడా. ఎందుకంటే you are also very aware that public safety కూడా. నేనేమంటానంటే ఇప్పుడు మీరు స్పందించలేదని మీరు అంటున్నారు, ఎంతవరకు ఆ నిందితులను పట్టుకోవడం కానీ ఆ నిందితుల్ని రిమాండ్ పట్టడంలో కానీ ఎక్కడా కూడా చిన్న కాలయాపన కూడా లేకుండా ఆ లోకల్ ఎస్పీ వాళ్ళందరూ చెప్పడమే కాకుండా చాలా క్లియర్గా బయటకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు. నేనేమంటానంటే ఇక్కడ నేను ఇందాకే చెప్పాను, క్రిమినల్కి క్యాస్ట్ ఉండదు, బాధితుడికి క్యాస్ట్ ఉండదు. దాన్ని దయచేసి మనం ఒక నెక్స్ట్ జనరేషన్స్కైనా ఒక మంచి సొసైటీని అందిద్దామంటే ఇక్కడ నుంచి మన దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటట్టుగా చూసుకుందాం అటువంటి మార్పు అన్నది. Thank you.
Madam, ఇంకొక విషయం మేడం, పవన్ కళ్యాణ్
madam ఒక క్వశ్చన్ మేడం. ఆ రోజు కారుతో దాడి చేసినప్పుడు కారులో నిందితుడు ఎవరైతే ఉన్నారో అతని భార్య, అతని తల్లి కూడా ఉంది అనేది ప్రధాన ఆరోపణ. రెండోది, కాపు సంఘాల నేతలు వెళ్ళారు, ఇది కేవలం కుల హత్య అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. వైసీపీకి సంబంధించిన జక్కంపూడి రాజా లాంటి కాపు నేతలు
కాదండి, కుల హత్య అని మీరు మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళిద్దరూ వాళ్ళ భార్య బయటకు వచ్చి ఇది కులానికి సంబంధం లేదు, నా భర్త అతను ఇంతకు ముందు స్నేహితులే, ఆర్థిక లావాదేవీల కారణంగా మమ్మల్ని అలా చంపడం జరిగిందని సాక్షాత్తు వాళ్ళ భార్య చెప్పింది.
అమ్మాయి చెప్పు.
భార్య కన్నా పెద్ద విట్నెస్ ఎవరు లేరు కదా అక్కడ.
కులహత్య కాదనేది క్లియర్ కట్ మేడం. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొంచెం ఇతర శాఖలలో ఎక్కువ స్పందిస్తున్నారనే ఆరోపణలు మొదటి నుంచి వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన ఒక కాదు మేడం, Okay deputy CM సజెషన్స్ కాదు, డీజీపీ నుంచి నివేదిక కోరాడు.
ఆయన డిప్యూటీ సీఎం అండి, పవన్ కళ్యాణ్ గారు deputy CM. suggestions ఇవ్వడంలో తప్పే ఉంది. ఇప్పుడు ఒకళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది, నా దగ్గరికి ఎవరో ఒకరు వస్తారు, వేరే శాఖ వాళ్ళు వస్తారు, అమ్మ ఇలా అన్యాయం జరిగింది అంటారు. నేను కన్సర్న్ మినిస్టర్కి చెప్తానా చెప్పనా? లేకపోతే కన్సర్న్ మినిస్టర్ తాలూకా ఓఎస్డీకో లేకపోతే సిఎస్ ఎవరో ఒకరికి మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్తామా చెప్పమా? ప్రతిదాన్ని భూతద్దంలో చూడకండి.
మేడం, రాజ్యాంగం ప్రకారము డిప్యూటీ
మీ నోటీసులో ఉందా మేడం? డిఎస్పీ, భీమవరం డిఎస్పీ వ్యవహారం, సూర్యచంద్ర వ్యవహారం అసలు మీ హోమ్ మినిస్టర్
అది విత్ కోఆర్డినేషన్ జరుగుతుంది, దానికి ఎందుకు
చెప్పేది కాదు మేడం, రాజ్యాంగం ప్రకారము
నోటీసులో ఉందా? హోమ్ డిపార్ట్మెంట్ నోటీసులో ఉందా?
డిపార్ట్మెంట్ మధ్య కోఆర్డినేషన్ అది.
డిప్యూటీ సీఎం చెప్పే వరకు హోమ్ డిపార్ట్మెంట్ కైనా విషయం తెలుసా తెలీదా?
అది కాదు సార్, డీజీపీ నివేదిక కోరాడు.
అటు.
విషయం ఏంటంటే ప్రతి విషయాలు కూడా మా వరకు వస్తాయండి, మా వరకు రాకుండా ఏమి ఉండవు. ఇది జస్ట్ అఫీషియల్గా వచ్చిన కమ్యూనికేషన్ కింద భావించవచ్చు కదా, ఎందుకు దీనికి ఇంత రాద్ధాంతం?
అంటే మీ
మాకు మాకు లేని ఈగోలు మీకెందుకు అబ్బా, నాకు అర్థం కాదు.
రాజ్యాంగం ప్రకారము
కాదు మేడం, మీ నోటీసులో ఉందా లేదా అనేది.
మాకున్నాయండి, మా నోటీసులు మాకున్నాయి, మా దగ్గర కూడా రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని మా చర్యలు ఉంటాయి.
మేడం, రాజ్యాంగం ప్రకారము ఉప ముఖ్యమంత్రి పదవి అనేది అఫీషియల్ కాదు.
ఓకేనా?
అట్లాంటప్పుడు సీఎంఏ సుప్రీము. అట్లాంటి టైంలో పవన్ కళ్యాణ్ ఈ డీజీపీని నివేదిక కోరి ఏం చేసుకుంటాడు?
మాది ఎన్డీఏ కూటమండి.
ఆ నివేదిక ఏం చేసుకుంటాడు?
మేము ఒక విషయం చెప్పనా, మీ ఇలాంటి క్వశ్చన్స్ లాస్ట్ గవర్నమెంట్లో సీఎంని మీరు అడుగుంటే ఈ పొజిషన్ ఉండేది కాదు ఈరోజు మాకు.
ఎవరైతే ఉంది మేడం, దానికి ఎవరైతే ఉంది మేడం,
అదే కాదు చెప్తున్నా, ఇలాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ సీఎంని మీరు అడుగుంటే, లాస్ట్ సీఎంని మీరు అడుగుంటే ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు సొసైటీ కూడా వచ్చి ఉండేవి కాదు.
అది మేడం నివేదిక ఏం చేసుకుంటాడు?
నేనేమంటానంటే ఈరోజు మేము అందరం ఎన్డీఏ కూటమిలో ఏదో రకంగా చిచ్చు పెట్టాలని చూస్తారు. మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది, మాకు మాకు సమన్వయం ఉంది, శాఖల మధ్యలో సమన్వయం ఉంది.
కాదు మేడం, ఇది
మాకు ఎటువంటి ఈగోస్ లేకుండా మేము పనిచేస్తున్నాం, మా అధికారులు ఎటువంటి ఈగోస్ లేకుండా పనిచేస్తున్నారు. మీకు కావాల్సింది రిజల్ట్, మంచి మంచి పరిపాలన. మేమందరం కలిసి మేము పని చేసుకుంటాం అనుకునేటప్పుడు
నివేదిక.